Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి గుంత పొంగనాలండి. గుంత ponganalu ఇన్స్టెంట్గా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో ఇడ్లీ పిండి అట్లు పిండి లేనప్పుడు ఇలా పిల్లలకి స్కూల్ నుండి వచ్చాక స్నాక్స్గా ఈజీగా రెడీ చేసి పెట్టేయచ్చండి. ఇవి ఒకసారి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఎలా కలుపుకోవాలో పిండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను నేను. ఈ బౌల్ తీసుకొని దానిలోకి పొడి బియ్యం పిండి వేసుకున్నానండి ఒక కప్పు. తర్వాత హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నాకైతే ఉప్మా రవ్వ సన్నగానే ఉంది. మీకు లావుగా అనిపిస్తే కొంచెం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి కొంచెం లైట్గా. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేసుకొని పెరుగును కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడంత వాటర్ వేసుకొని మనం ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా స్మూత్గా వచ్చే వరకు మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ఎంత పడతాయో అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇడ్లీ పిండి ఎలా ఉండి ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా అయితే యాడ్ చేసుకోవద్దు. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత ఒక వన్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను, డైజెషన్కి మంచిదని. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నాకు చూడండి ఇలా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలా పెట్టేసుకుంటే చూడండి అలా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయినాయి కదా. ఇప్పుడు పిండి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. నేను ఆనియన్ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఒక టమాటా, అలాగే క్యాప్సికమ్, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ వేయట్లేదు, మాకు పిల్లలు తినరని. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు కూడా తురుముకొని వేసుకుంటున్నానండి. పిల్లలు అసలు ఎక్కడా పడేయకుండా ఈజీగా తినేయాలని చెప్పి నేను అలా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇలాంటి గుంత ponganalu ప్యాన్ తీసుకున్నాను. నాదైతే చిన్న ప్యాన్ అండి, కొంచెం పెద్ద ప్యాన్ అయితే ఈజీగా అయిపోతుంది మీకు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కొంచెం పెద్దదే తీసుకోండి. ఇప్పుడు ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క దానిలోకి ఇలా స్పూన్తో ponganalu వేసేసుకుంటున్నాను.
చూసారా, అలా స్లోగా ఒక్కొక్క దాంట్లో డిప్ చేసేసుకుంటున్నాను అలాగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ కింద ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ వద్దనుకునే వాళ్ళు అవాయిడ్ చేయండి, కానీ ఆయిల్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈవెన్గా కుక్ అవ్వాలంటే కొంచెం సేపు అలా మూత పెట్టి కుక్ కుక్ చేసుకుంటే అలా ఈవెన్గా కుక్ అయిపోతాయండి, త్వరగా క్విక్గా అయిపోతాయి. ఇప్పుడు నేను రెండో వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, ఆ వైపు కుక్ అయినాయి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా కుక్ చేయడానికి ఇలా ఒక చిన్న స్పూన్ తీసుకొని ఆ స్పూన్ స్పూన్తో ఇలా తిప్పేసుకుంటున్నాను మొత్తం అన్నీ. చూడండి, ఇప్పుడు వాటి సైడ్ కూడా కుక్ అవ్వడానికి కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. చాలా తక్కువ ఆయిల్ పడుతుందండి, మన పునుగుల కన్నా ఇవే బెటర్ కదా, ఆయిల్ తక్కువ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసుకొని కాసేపు కుక్ చేసుకుంటున్నాను. చూడండి, రెండో సైడ్ కూడా కుక్ అయిపోయింది కదా, నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. అంతేకాకుండా ఆయిల్ తక్కువ పడుతుంది కదా దీనికి, పునుగులతో పోలిస్తే మనకి దీంట్లో తక్కువ పడుతుంది ఆయిల్. చాలా హెల్తీగా త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు. చూడండి, నేను మళ్ళీ ఇలాగే వేసుకుంటున్నాను ఇదే ప్రాసెస్ని. మళ్ళీ అలాగే కొంచెం కొంచెం పిండి మొత్తం అన్నీ గుంత పొంగనాల హోల్స్లో వేసేసుకుంటున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకుంటే ఇంకా క్రిస్పీగా అవుతాయి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే నేను కుక్ చేసేసుకుంటున్నాను. చూసారా, కుక్ అయిపోయింది కదా అటు సైడు. ఇప్పుడు వేరే వైపు టర్న్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కొంచెం బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోండి మీరు, అప్పుడు ఇంకా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో చేసుకోవాలండి, మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేసుకొని చేసేసుకోండి, లేదంటే లోపల ఉడకవు ponganalu. అందుకనే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లోపల ఉడకవు అవి. ఇలా నేను టర్న్ చేశాను కదా, మళ్ళీ మూతని క్లోజ్ చేసేసి మళ్ళీ కుక్ చేసేసుకున్నాను. ఇప్పుడు కుక్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. దీనిలోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ బెస్ట్ కాంబినేషన్ అండి. నేనైతే పల్లీ చట్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీతో సర్వ్ చేసేసుకుందాం. పల్లీ చట్నీ ఆనియన్స్ ఆల్రెడీ వేసాను, కానీ ఆనియన్స్తోనే తింటారు ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా, అందుకని ఆనియన్స్ కూడా పక్కన పెట్టి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా క్విక్గా రెడీ అయిపోయే guntha ponganalu రెడీ అయిపోయినాయి. చూడండి, మా బాబు ఇలా మీకు కట్ చేసి చూపిస్తున్నాడు ఉడికినాయో లేవా అని. వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడు, బాగా నచ్చినాయి అంట వాడికి. చూడండి, ఒకటైతే మీకు ఇలా కట్ చేసి చూపించాడు కదా, ఇంకోటి కూడా చూపిస్తున్నాడు చూడండి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయినాయి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.